నమస్కారాలు ప్రభుత్వం వేదలుచుకునే ఏడు వైట్ పేపర్స్లో ఆ సిరీస్లది రెండోది ముఖ్యంగా అమరావతి ఒక అమరావతి ప్రాజెక్ట్ దాని ఇంపార్టెన్స్ ఏంటి అదేవిధంగా ఈరోజు ఆ ప్రాజెక్ట్ని ఏ విధంగా నిర్వీర్యం చేశారు ఏ విధంగా విధ్వంసం చేశారో నేను అన్ని చెప్పిన తర్వాత మళ్ళీ ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తాను మొట్టమొదటిసారిగా మీరు ఒకసారి చూస్తే నెక్స్ట్ దీనికంటే ముందు లండన్లో ఉన్న అమరావతి పెవిలియన్ దగ్గరలో ఉన్నాము ఇన్ఫ్యాక్ట్ దగ్గరలో కాదు ఇప్పుడు మనం అమరావతి పెవిలియన్ బ్రిటిష్ మ్యూజియంలో భాగమైనటువంటి అమరావతి పెవిలియన్లోకి మనం ఎంటర్ అవుతున్నాము సో యూ కెన్ సి అత్యద్భుతమైనటువంటి అమరావతి శిల్ప సంపద మీరు చూడొచ్చు మీరు కుడివైపున కన్నా చూసినట్లయితే అమరావతి సంబంధించిన ఆనాడు స్థూపానికి సంబంధించినటువంటి రిలీక్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఇక్కడ ప్రిజర్వ్ చేయటం జరిగింది అదృష్టవశాత్తు ఎంతో చరిత్ర కలిగినటువంటి ఈ అమరావతి శాతవాహన్ల రాజధానిని తిరిగి మన రాజధానిగా నిర్ణయించడం అన్నది చాలా ముదాహం ఎందుకంటే అమరావతి అన్నది కేవలం భారతదేశంలోనే కాదు ప్రపంచ ప్రఖ్యాతి చెందినటువంటి నగరం ఎంతోమంది చరిత్రకారులకి ఆర్కియాలజిస్టులకి కూడా అమరావతి అన్నటువంటిది చాలా ఇంపార్టెంట్ చాలా చేసుకోవడం అన్నది మన అదృష్టం ఎందుకంటే మనకి ఆంధ్ర రాష్ట్రంలో అమరావతి నుంచి ముఖ్య పట్టణం కానీ అమరావతి మించిన చారిత్రకమైనటువంటి పట్టణం కానీ మనకి లేదు అన్నది మీరు ఒకసారి ఇది చూస్తే బ్రిటిష్ మ్యూజియంలో ఉంది అమరావతికి ఒక గ్యాలరీ ఉంది శాతవాహనుల కాలంలో అమరావతి రాజధానిగా ఆనాడు పరిపాలించిన నగరం అది ఎగ్జాక్ట్గా ఇన్ని దశాబ్దాల తర్వాత మళ్ళీ అమరావతి పేరు రావడం అది ఇన్సిడెన్స్ కావచ్చు కానీ ఓసారి చరిత్ర దీంట్లో చాలా సెంటిమెంట్ కూడా ఉంది రాష్ట్రం విభజన జరుగుతుందని ఎవరు ఊహించలేదు మళ్ళీ ఇక్కడ రాజధాని పెడతాను ఊహించలేదు మళ్ళీ శాతవాహనుల కాలం నాటి అమరావతి పేరు నేను మొన్న కూడా చెప్పాను నేను ఆ రాజధాని పేరు పెట్టాలనుకున్నప్పుడు రామోజీరావు గారు ఒక రీసెర్చ్ చేసి ఆయనకు ఈ రాష్ట్రం మీద ఉండే ప్రేమతో నాకు ఒక నోటు పంపించాడు మీరు ఏ పేరెంటా పేరు పెడతారేమో మీరు ఆలోచించండి ఇది ఒక చరిత్ర సృష్టించే నగరం కాబట్టి నేను కూడా పరిశోధన చేశాను నాకుండే వనరులతో పరిశోధన చేసిన తర్వాత ఈ నగరానికి పేరు పెడితే చాలా బాగుంటుందని ఆయన ఒక సూచన చేశాడు సూచన చేసిన తర్వాత నేను క్యాబినెట్లో పది మందితో డిస్కస్ చేశాను పది మందికి పది మంది యాక్సెప్ట్ చేశారు దీన్ని బయట పెడితే వంద మందికి వంద మంది యాక్సెప్ట్ చేశారు అంటే ఏ మాత్రం కాంట్రవర్సీ లేకుండా ఎనానమస్గా అమరావతి పేరుని యాక్సెప్ట్ చేయడం జరిగింది అలాంటి ఒక చరిత్రాత్మకమైనటువంటి నగరం అమరావతి ఆ పుణ్యపాలమేము చెప్పలేం ఈరోజు మీరు చూస్తే నేను రాజధాని పేరు పెట్టిన తర్వాత ఫౌండేషన్ వేసేటప్పుడు మన నీరు మన మట్టి మన అమరావతి ఒక ఆలోచన వచ్చింది ఒక సెంటిమెంట్లుగా కూడా అన్ని గ్రామాల నుంచి ప్రతి ఒక్క గ్రామంలో నుంచి ఆ గ్రామంలో ఉండే పవిత్రమైన మట్టిని పవిత్రమైన నీళ్ళని ఆ గ్రామాల్లో ఉండే దేవాలయాలు అది హిందూ దేవాలయం కావచ్చు మసీదు కావచ్చు లేకపోతే చర్చ్ కావచ్చు ఇంకోటి కావచ్చు ఏదైనా సరే అక్కడ పూజలు చేసి ఆ పూజల ఫలితంగా ఈ మట్టిని తీసుకొచ్చి అమరావతికి చేర్చారు పవిత్రమైన భవనంతో దేశంలో ఉండే అన్ని పవిత్ర దేవాలయాల్లో ఇలాంటి కార్యక్రమం చేపట్టాం ప్రపంచంలో ఉండే మనుషులనే వ్యక్తులు ఎవరినా సరే మనం నమ్మేది దేవుణ్ణి దేవుడు ఏ రూపంలో అనుకోవచ్చు కానీ ఏ దేవుడైనా కావచ్చు కానీ ఏ మతస్థులైనా కావచ్చు కానీ అల్టిమేట్గా మనందరం నమ్మేది దేవుణ్ణి అలాంటి ప్రపంచంలో ఉండే అన్ని ప్రార్థనాలయాల్లో పవిత్రమైన మట్టిని పవిత్రమైన నీరుని పూజలు చేసి తీసుకొచ్చారు ఆశీసులు ఉన్నాయి ఆ మహిమే కాపాడిందని అనుకుంటున్నా